గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ కేసు ఏదైతే ఉందో దాని గురించి ఈ వీడియో అండి. సో మనకు ఎస్టీ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఈరోజు కేసు హియరింగ్ అనేది అప్డేటెడ్. ఈరోజు ఎస్టీ రిజర్వేషన్ కేసు అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగిందండి. ఏదైతే ఏప్రిల్ నైన్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇంకోటి అప్డేట్ ఏంటిదంటే రిజల్ట్స్ మీద స్టే ఇవ్వలేదు కాబట్టి మనకు రిజల్ట్ చూసుకున్నట్లయితే March first week or second వీక్లో రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. సో మనకు టీజీపీఎస్సి కండక్ట్ చేసినటువంటి group one five sixty three పోస్టులకు గాను సో మనకు వన్ is to two నిష్పత్తిలో పిలుస్తారనుకోనేసి చాలా న్యూస్ పేపర్స్ చూసుకున్నాము. కాకపోతే జనరల్ ర్యాంకింగ్ ఇస్తారా లేకపోతే వన్ is to ప్రకారం ఇస్తారా అనేది కొంచెం చర్చనీయమైన అంశము. అదేవిధంగా టీజీపీఎస్సీ అడ్వకేట్ గారు సో రిజల్ట్స్ని వన్ వీక్లో ఇస్తున్నాం అనేసి ప్రకటించారండి. సో చెప్పడం జరిగిందండి. సో ఇది మనకు ఎస్టీ రిజర్వేషన్ సంబంధించినటువంటి కేసు. సో ఎటువంటి ఏం జరగలేదు, పోస్ట్ పోన్ అయితే చేశారు. కాకపోతే మార్చ్లో మార్చ్ వరకు పోస్ట్ పోన్ చేయమంటే ఏప్రిల్ నైన్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఈ కేసు వల్ల రిజల్ట్కి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా సార్ అంటే ఎఫెక్ట్ ఏమి ఉండదు సార్. కదా, ఎందుకంటే వాళ్ళు ఎవరైతే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రి రిజల్ట్స్పై స్టే కోరలేదు కాబట్టి రిజల్ట్స్ ఎటువంటి ఇబ్బంది ఏముండదు. ఖచ్చి ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది మనకు వితిన్ వన్ వీక్లోనే వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా మనకు group two and group three సంబంధించినటువంటి ఏదైతే ఆ రిజల్ట్స్ కూడా మనకు March ending or April first week కల్లా ఈ రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తేటువంటి సమాచారం ఉన్నది సార్. ఇంకా ఎవరైనా అభ్యర్థులు ఏదైతే ఈ గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూలో ఏదైతే మిస్ అయ్యింది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్లో కంటిన్యూ చేసుకోండి సార్. ఎందుకంటే మనకు మే ఫస్ట్ వీక్ నుంచే మనకు నోటిఫికేషన్ రాబోతుంది అనేటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. అన్ని శాఖలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో కూడా ఆయా వేకెన్సీస్ని కోరడం జరుగుతుంది అనమాట. సో ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకోండి సార్, నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టులు మరొకసారి టెట్ నిర్వహిస్తారా లేదా అనేసి చెప్తున్నారు. డిఎస్సికి సంబంధించినటువంటి ఏదైతే టెట్ అనేది రీసెంట్గా కండక్ట్ చేశారు కాబట్టి మ్యాక్సిమం తక్కువ పర్సంటేజ్ అండి.
ఒక త్రీ ఫోర్ మంత్స్లో కూడా డిఎస్సి వచ్చే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఉన్నది. సో దాదాపు మనకు డిఎస్సిలో కూడా ఫైవ్ థౌజండ్ పోస్టులు ఉండే అవకాశం ఉన్నటువంటి సమాచారం కూడా ఉన్నది. చూడాలి మరి ఎంతవరకు పోస్టులు ఉండబోతున్నాయి అనేది. సో ప్రిపరేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు, కంటిన్యూ చేసుకోండి my dear friends. So ఇంకా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you one and all.